Hi అండి, welcome to my channel Anu with Ammulu. ఈరోజు మనం చామదుంపల కర్రీ తయారీ విధానాన్ని చూద్దాం. ఈ కర్రీ టేస్టీగానే కాదు, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఇది పిల్లలకి పెద్దలకి ఎంతో మేలు చేసే కూర. ముందుగా చామదుంపల్ని ఒక గ్లాస్ వాటర్ పోసుకుని 15 మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. ఇలా చిన్నవి తెచ్చుకుంటే కట్ చేయాల్సిన అవసరం లేదండి. పెద్దవి అయితే సగానికి కట్ చేసుకుని బాయిల్ చేసుకోవాలి. ఇలా ఫోర్క్తో కానీ నైఫ్తో కానీ చెక్ చేసుకుంటే ఉడికిందో లేదో ఈజీగా తెలుస్తుంది. ఇలా ఉడికిన తర్వాత చామదుంపల పైనున్న తొక్కనైతే తీసుకోవాలి. చాలా ఈజీగా పీల్ ఆఫ్ అయిపోతుంది. ఇలా అన్నిటినీ తొక్క తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్లో 2 to 3 tablespoons oil వేసుకుని హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేయించుకున్న తర్వాత కట్ చేసిన టమాటా ముక్కలు కొంచెం కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. డయాబెటీస్ ఉన్నవాళ్ళు ఈ కర్రీ తినడం వల్ల షుగర్ లెవెల్స్ని కూడా కంట్రోల్ చేయడంలో సహాయపడుతుంది. అలాగే చామదుంపల్లో పొటాషియం ఎక్కువగా ఉండడం వల్ల గుండె ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. టమాటా ముక్కలు బాగా మగ్గిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న చామదుంపలను వేసుకుని కొంచెం పసుపు కూడా వేసుకుని ఒకసారి కలుపుకుని ఒక 2 to 3 minutes మగ్గించుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు కారం వేసుకుని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఉప్పు కారం వేసాక 2 మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది. తర్వాత ఒక కప్పు చింతపండు పులుసు వేసుకుని ఒక గ్లాస్ వాటర్ పోసుకుని బాగా కలుపుకుని మూత పెట్టి 10 మినిట్స్ మగ్గించుకోవాలి. ఈ వేసవి కాలంలో చామదుంపలతో చేసిన కర్రీ తినడం వల్ల శరీరం వేడిని తగ్గించి శరీరాన్ని చల్లగా ఉంచుతుంది. సమ్మర్లో ఒంటికి చలవ చేసే ఇలాంటి కర్రీస్ అప్పుడప్పుడు తింటూ ఉండాలి. కూర బాగా మగ్గిన తర్వాత ఒక చిన్న బెల్లం ముక్క ఇలా తురుముకుని వేసుకోవాలి. దించే ముందు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చామదుంపల పులుసు రెడీ. చాలామంది చర్మ సమస్యలతో బాధపడే వారికి చామదుంపలు మంచి ఔషధంగా కూడా పనిచేస్తాయి.
Thank you for watching. Please subscribe to my channel Anu with Ammulu.